శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడికి పాదాభివందనం చేస్తూ భాగవతులందరికీ కూడా హృదయపూర్వక నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను. నేను సూరిబాబు కందాళ. ఇవాళ విష్ణు సహస్రనామములలోని 5వ నామం గురించి తెలుసుకుందాం. దానికి సంబంధించిన కథ తెలుసుకొని ఆనందిద్దాం. దీని రచయిత శ్రీ విఎస్ కరుణాకరణ్ గారు. మరి కథలోకి వెడదామా? బ్రహ్మదేవుడు సృష్టి చేసి చేసి విసుగెత్తి అలసి సొలసి విశ్రాంతి కోరుకున్నాడు. ఒకసారి తనలో తాను ఈ విధంగా తలపోయసాగాడు. ఇదేమి ఉద్యోగం? ఇది తీరికలేని పని. నిరంతరం ఈ సృష్టి చేస్తూనే ఉండాలి. నిమిషం కూడా నిలకడలేదు. సృష్టించిన జీవుల అదృష్టం నిర్ణయించి నొసట రాయాలి. తన్ను వరాలు అర్థించి కాళ్లపై పడి మ్రొక్కేవారి కోరికలు ఈడేర్చాలి. వరాలు పొందిన వారు మితిమీరి విజృంభిస్తే వారి బారి నుండి ఇతరులను కాపాడాలి. ఈ పని నన్ను ఊపిరి సలపకుండా పీడిస్తోంది. సమస్త జీవులకు మోక్షం లభిస్తే జనన మరణ చక్రబంధం ఉండదు కదా. నాకు కొంత తీరిక ఏర్పడవచ్చు అని బ్రహ్మదేవుడు ఆలోచిస్తూ కన్నులు మూసుకున్నాడు. అతని మనోనేత్రం ముందు శ్రీమన్నారాయణుని స్వరూపం నీలమేఘశ్యామలమైన దివ్య సుందర స్వరూపం కనిపించింది. బ్రహ్మ కొన్ని పద్యాలు చదివి పరాత్పరుని ప్రస్తుతించాడు. తనకు సృష్టి నిర్మాణ కార్యక్రమంలో కొంత విశ్రాంతి అనుగ్రహించమని ప్రార్థించాడు. బ్రహ్మదేవునకు ఆనాడు కలలో జగన్నాథుడు పురీ క్షేత్రానికి సందర్శించమని కోరారు. బ్రహ్మదేవుడు వెంటనే తన హంసవాహనం అధిరోహించి పురీ క్షేత్రం చేరాడు. ఆ రోజులలో పురీ పట్టణంలో జగన్నాథస్వామికి ఆలయం ఏర్పడలేదు. పురుషోత్తముడు ఒక చెరువు గట్టుపై వేంచేసి ఉన్నాడు. బ్రహ్మదేవుడు పురుషోత్తమునకు మ్రొక్కుచున్నప్పుడే ఒక కాకి అతని వైపు వేగంగా ఎగురుతూ రావడం చూశాడు. ఆ కాకి పురుషోత్తమునకు నమస్కరించి ఆ చెరువులోకి ఏటవాలుగా వ్రాలింది. తత్క్షణం ఒక మెరుపు మెరిసింది. ఆ కాకి ఆత్మ పురుషోత్తముని పాద పీఠిక చేరింది. ఆ కాకి నీటిలో మునిగింది. ఆ క్షణంలోనే ఆ కాకి ఆత్మ చతుర్భుజాలతో, శంఖ చక్రాలతో శ్రీమన్నారాయణుని పోలే ఆకారంతో చెరువు నుండి బయలువెడలింది. కాకి ఆత్మకు సారూప్య సిద్ధి లభించింది. బ్రహ్మదేవునకు ఆశ్చర్య తన్మయత్వం ఏర్పడింది.
పురీ జగన్నాథుని సాన్నిధ్యంలో చెరువులో పడి చచ్చిపోయిన కాకికి తక్షణ మోక్షం సారూప్య సంసిద్ధి లభించుటయా? మోక్షం ఇంత సులువా అని బ్రహ్మ వేడిని తూర్పు విడుస్తూ అచ్చెరువు చెందుతుండగా ఇంకొక వ్యక్తి ఉచ్ఛ్వాస నిశ్వాసలు వేగంగా కొట్టుకుంటూ అక్కడికి చేరాడు. ఆ వ్యక్తి ఎవరో కాదు, యమధర్మరాజే. జగన్నాథునకు మోకరిల్లి యముడు, ప్రభూ, పాపులు అందరూ నా శిక్షకు లోబడవలసిన వారే కదా. ఈ కాకి ఎవరో కాదు, ఒక వృద్ధ బ్రాహ్మణుడు, పరమ పాపి. నన్ను మోసగించి పరకాయ ప్రవేశం చేసి ఈ కాకి రూపంలో ఇలా పరిగెత్తుకుని మీ సన్నిధికి వచ్చి ఆయు మూడిన వేళకు ఈ చెరువులో పడి మరణించాడు. మరణించి మోక్షం సంపాదించి మీ సన్నిధికి చేరుకున్నాడు. నేను తరుముకొని వచ్చాను, కానీ ఏమి లాభం? పాపపుణ్య ప్రమేయం లేకుండా అతనికి మోక్షం లభించటమేనా అని ప్రశ్నించాడు. బ్రహ్మదేవుడు కల్పించుకొని, నాయనా, కంగారు పడకు, పురీక్షేత్రం యమధర్మరాజు ఏలుబడిలోనిది కాదని పరాత్పరుని అనుశాసనం అన్నాడు. ఓహో, బ్రహ్మదేవుడు గారు కూడా ఇక్కడే ఉన్నారా? మహానుభావ, చూడు, నీకు తోచినది మనుష్యుల నొసటిపై వ్రాసేస్తావు. ఆ వ్రాతలు మా ప్రాణాలు తీస్తున్నాయి. వాటిని అమలు జరిపే బాధ్యత నాది కదా. ఇక ఆ పరాత్పరుని అనుగ్రహ విశేషం వల్ల విధి పరిపాకం తప్పించుకునే ప్రబుద్ధులు మరికొందరు. ఇక నా కర్తవ్యం ఎలా నెరవేర్చాలో నాకు తెలియటం లేదు అని రోదన స్వరంతో యమధర్మరాజు జగన్నాథస్వామి పాదాలపై పడ్డాడు. అంతేకాక, ఓ పరాత్పర, జీవులు తమ పాపాల నుండి తప్పించుకొని నిన్ను ఆశ్రయిస్తే ఇక కర్మ సిద్ధాంతం ఏం కావాలి? ఆ విధంగా శ్రీవారు పాపలను ప్రోత్సహించకూడదని నా మనవి. ఈ విధంగా పాపులు మీ సన్నిధి చేరితే నా అధికారం అంతం చెందినట్లే కదా అని నివేదించాడు. అప్పుడు విష్ణు వక్షస్థల వాసిని అయిన శ్రీ లక్ష్మీదేవి జగన్నాథుని ఆదేశానుసారంగా సృష్టికర్తను లయకర్తను చూచి నవ్వుతూ ఇలా చెప్పింది. బ్రహ్మదేవ, చూచావు కదా, నీ కన్నుల ముందే ఏ విధంగా కాకి మోక్షం పొందిందో. నీ ప్రశ్నకు సమాధానం దొరికింది కదా. సర్వ ప్రాణులకు ముక్తి లభిస్తే ఇక నీకు తీరిక దొరుకుతుంది కదా. కానీ యముడు మాత్రం సంతుష్టి చెందినట్లు కనిపించడం లేదు. అబ్బే, అందరూ ముక్తి చెందితే నాకు కూడా సంతోషమే. బ్రహ్మ వ్రాతలు చదివి అర్థం చేసుకోవడం, ఆ ప్రకారం ఆచరించడం ఈ తతంగం అంతా తప్పుతుంది కదమ్మా అన్నాడు యముడు. ఏమయ్యా యమధర్మరాజా, ఈ పని అంతా నీవు ఒంటరిగా నిర్వహిస్తున్నావా? నీకు తోడు చిత్రగుప్తుడు ఉన్నాడు కదా. యముడు అందుకున్నాడు. అవునవునవును, బ్రహ్మదేవుడు గారు మాత్రం చేసే పని ఏమిటి? సమస్త సృష్టి శ్రీమన్నారాయణుని భుజంలోనే ఉన్నాయి. అవసరమైనప్పుడు బ్రహ్మదేవుడు గారు తొంగి చూడవచ్చు. సృష్టికి విషయ సూచికలు ఆయన వేదాలు ఉండనే ఉన్నాయి. ఆ విష్ణుమూర్తి తల్లివలే తన నాభికమలంలో బ్రహ్మదేవుడు పెట్టి సదా సంరక్షిస్తున్నాడు. అందుకని బ్రహ్మకు తన పనిని గూర్చి విసుగు కసుగు అనవసరం అని నొక్కి పలికాడు. యముని మాటలు వింటూ బ్రహ్మదేవుడు పలుసార్లు తన నాలుగు నోళ్లు తెరుస్తూ మూస్తూ ఆవలించాడు. యముని మాటలకు సరి అయిన సమాధానం ఆయనకు తట్టలేదు. ఇక లక్ష్మీదేవి తీర్పు చెప్పింది సుకుమార సుందర రీతిలో. అటు చూడండి, ఆ గోపురం, ఆ శిల్ప కళా విన్యాసం, మీ సందేహాలకు సముచిత సమాధానం లభిస్తుంది అన్నది లక్ష్మీదేవి. వారిరువురు ఆ గోపుర శిల్పాలను తిలకించారు. ఆ గోపురాన్ని మోస్తున్నట్టుగా చెక్కబడిన రెండు పెద్ద విగ్రహాలు కనిపించాయి. ఆ గోపురాన్ని ఆ శిలా విగ్రహాలు నిజంగా మోస్తున్నట్లా? అలాగే మనం ఇరువరం నిజంగా ఈ సృష్టి భారం గాని లయభారం గాని మోస్తున్నామా? అంతా ఆ పరాత్పరుని లీల అని తలపోశారు. అసలు ఈ సమస్త విశ్వాన్ని సృష్టించేది పరాత్పరుడైన ఆ శ్రీమన్నారాయణుడే. ఎవరు ఏ పని చేసినా పిపీలికాది బ్రహ్మ పర్యంతం ఆయనే కదా. బ్రహ్మదేవుడు, యముడు తమ తమ కర్తవ్య నిర్వహణ గురించి, బరువు బాధ్యతల గురించి విసుగు చెందడం, నసుగుకోవడం సమంజసం కాదని గుర్తించారు. లక్ష్మీదేవి వారి మనోభావాలు తెలుసుకుని, నాయనలారా, ఈనాడు మీరు ఈ విషయం గుర్తించగలిగారు. ఇది మీ పుణ్య పరిపాకం. మీరు విష్ణు సహస్రనామం సక్రమంగా అధ్యయనం చేస్తే, సూక్ష్మ దృష్టితో అనుశీలిస్తే అందులో పరాత్పరునకు భూతకృత్ అనే నామం వ్రాయబడింది. భూతకృత్ అనగా సృష్టికర్త అని అర్థం. సృష్టికర్త అంటే ఏకైక సృష్టికర్త అని భావం. ఆయన ఒక్కడే ఇతరుల ప్రమేయం లేకుండా సృష్టి స్థితి లయ నిర్వహిస్తూ ఉంటాడు. మీరు పరతంత్రులు, ఆయన సర్వతంత్ర స్వతంత్రుడు, కుంభకారుడు. పరిమితమైన అర్థంతో సృష్టికర్తయే. బ్రహ్మదేవుడు సృష్టిస్తాడు. అయితే పదార్థ నిరపేక్షంగా సృష్టించే శక్తి ఇతరులకు లేదు, ఆయన ఒక్కడికే ఉంది. అందుచేత శ్రీమన్నారాయణుడు ఒక్కడే నిజమైన భూతకృత్. ఈ విషయం తెలిసింటే మీకు విసుగు ఏర్పడదు. ఈ విధంగా లక్ష్మీదేవి చేసిన ప్రబోధం ఆలకించిన బ్రహ్మదేవుడు, యముడు శ్రీ జగన్నాథ స్వామి వారి వైభవం సంకీర్తన చేసుకుంటూ ఓం భూతకృత్ ఏ నమః అని పారాయణం చేస్తూ తమ నివాసాలకు నిష్క్రమించారు. పరాశర భట్టర్ వారు రాయించిన శ్రీ విష్ణు సహస్రనామ వ్యాఖ్యానం నిరుక్తిలో ఈ నామమును గూర్చిన వివరణ ఇది. భూతానియోసౌ సృజతి స్వాతంత్ర్యేన నభూతకృత్. ఎవరైనా ఏ ఏ పనులు చేస్తున్నప్పటికీ ఓం భూతకృత్ ఏ నమః అనే పల్లవిస్తూ చేస్తే తమ కర్తవ్యాలు చిత్తశుద్ధితో నెరవేర్చగలుగుతారు. ఈ గాథ స్కాంద పురాణమునందలి వైష్ణవకాండ నుండి గ్రహించబడినది. పురీ క్షేత్ర మాహాత్మ్యమును గూర్చి జైమిని మహర్షి తదితర ఋషులను అభివర్ణించి చెప్పే సందర్భంలో ఈ గాథ చెప్పబడినది. ఈ గాథను తొలుత సుబ్రహ్మణ్య స్వామి తన తండ్రి అయిన పరమశివునికి చెప్పగా విన్నాను. భూత నియోసౌ సృజతి స్వాతంత్ర్యేన సభూతకృత్ అన్నది. ఓం భూతకృతే నమః అని ఈ సహస్రనామ సంకీర్తన చేద్దాం. అందరికీ కూడా మరొక్క మారు నమస్కరిస్తూ ఇంతటితో ఈ గాథ సమాప్తం. భగవద్భక్తుల గాథలు తైలధారలా ఉండే అది ఒకరికి కాకుండా మనం అనుభవించి ఆత్మానందాన్ని అందరికీ పంచుదాం. అందువల్ల ఈ కథ మీరే కాకుండా అందరూ వినాలంటే లైక్ చేసి షేర్ చేస్తే వాళ్ళు కూడా ధన్యులవుతారు. మళ్ళీ ఇంకొక భక్తుడి కథతో మిమ్మల్ని కలుస్తానండి. నమస్కారం. కామెంట్స్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఉంటానండి. ఓం భూతకృతే నమః. జై శ్రీరామ్.